లాల్పాటు ప్రాజెక్టు కనీసం వన్ టిఎంసీ వాటర్ స్టోరేజ్ హాఫ్ టిఎంసీ తాగడానికే సరిపోయే పరిస్థితి రిమైనింగ్ హాఫ్ టీఎంసీలో పదహారు వేల ఎకరాలు ఉంది కనీసం ఆ జీకేఎన్ ఏదైతే ఛానల్ ఉందో గత ప్రభుత్వంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టర్ మట్టి పనులు చేసుకొని ర్యాక్ ఎక్కడైతే వస్తుందో ఆ పనులు మధ్యలోనే వదిలేసుకోవడం జరిగింది తర్వాత కూడా మీరు కూడా ఇప్పుడు మాకు ఆ జీకే అన్ని మీరు అందరూ కూడా వైడింగ్ కార్యక్రమాన్ని తొందరగా చేసి మాకు అందుకూ నియోజకవర్గాన్ని కాపాడాలని చెప్పి మంత్రి జిల్లా మంత్రి వాళ్ళు ఇద్దరికీ కూడా విన్నపం చేసుకుంటా ఉన్నాం అలాగే ఆ ప్రాజెక్టు గత ప్రభు గత టైంలో కూడా రెండు సార్లు తీవడం జరిగింది మినిమం స్టాఫ్ మార్కులు కూడా లేని పరిస్థితి మా ప్రాజెక్ట్కి మరలా కూడా ఫ్లెట్స్ వస్తే ఆ గేట్ పనిచేస్తున్నాయో చేయలేదో పైకి లేపడానికి డ్రింకింగ్ వాటర్ పోతే భయం మీరు కనీసం దానికి స్టాఫ్ రకైనా బిగించాలని చెప్పి నేను దీన్ని సీరియస్ గా తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ అలాగే మాకు మైనర్ ఇరిగేషన్ లో మోపాటు కనీసం డోర్లు కూడా లేని పరిస్థితి వర్షం వస్తే కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి అక్కడ లోకల్లో ఇరిగేషన్ అధికారులను అడుగుతూ ఉంటే మాకు మెయింటెనెన్స్ కూడా డబ్బులు లేవనే పరిస్థితి ఉంది ఇటువంటి సీరియస్ ఇష్యూను కూడా మీరు కొంచెం పరీక్షలు తీసుకొని రేపు వర్షాకాలం వచ్చే లోపు వాటిని అన్నిటినీ కూడా పునరుద్దిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలవ్